హాయ్ వ్యూవర్స్, ఈ కరోనా లాక్డౌన్ టైంలో అంటే మార్చి నుంచి ఈ జూన్ మంత్ ఎండ్ వరకు తీసుకుందాం. March, April, May, June 4 months. ఈ 4 మంత్స్లో ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు ఒకే ఒక్క ఇండస్ట్రియలిస్ట్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో అపారమైనటువంటి సంపదని పోగు చేయగలిగాడు. ఇదేదో ఊరక వచ్చింది కాదు, ఆయన క్రెడిబిలిటీ మీద, ఆయన కంపెనీ మీద ఉన్నటువంటి నమ్మకం మొత్తంగా కలగలిసి మార్చి నుంచి ఈ జూన్ వరకు తీసుకుంటూ ఉన్నప్పుడు అక్షరాల 120% పైగా ఆయన వాల్యూ అనేది పెరిగింది. అంటే 100 రూపాయలు ఉన్నటువంటి వాల్యూ ఒక్కసారిగా 220 రూపాయలకి పెరిగినట్టు అయిపోయింది. ఎందుకు ఇలా పెరిగింది అన్నప్పుడు ఆయన యొక్క స్ట్రాటజీ, తన తండ్రి ధీరుభాయ్ అంబానీ దగ్గర నుంచి ఇటు అనిల్ అంబానీ, ఇటు ముఖేష్ అంబానీ కొన్ని ఆస్తులు పంచుకుంటే, అనిల్ అంబానీ ఏమో పీకలతో నష్టాల్లో కూరుకుపోయి ఉంటే, ముఖేష్ అంబానీ మాత్రం ఇబ్బడి ముబ్బడిగా సంపద పెంచుకుంటూ ప్రపంచంలోనే అత్యంత ధనవంతులైనటువంటి టాప్ 10లో ప్లేస్ దక్కించుకున్నాడు. జస్ట్ మొన్నే అనుకున్నాం వారెన్ బఫెట్ ని మించి మనోడు 7th place లోకి వచ్చాడు అని చెప్పి, ఇప్పుడు ఏకంగా 7th place నుంచి 6th place లోకి వచ్చాడు. I'm sure Modi government ఈ 2024 వరకు ఉంటుంది, ఆ తర్వాత కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది రాజకీయం. కానీ ఈ 2024 లోపు ఖచ్చితంగా వరల్డ్ నెంబర్ 1 ప్లేస్లోకి ముఖేష్ అంబానీ వెళ్తాడు నాకైతే అనిపిస్తుంది. గతంలో చెప్పండి, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. ఏకంగా Mukesh Ambani, Elon Musk, Sergey Brin, Larry Page, Warren Buffett ఇట్లాంటి వాడు అందరూ మించేసి మనోడు 6th ప్లేస్లోకి రావడం జరిగింది. రీసెంట్ గా గూగుల్ కూడా ఈ రిలయన్స్ దానిలోనే పెట్టుబడులు పెడతానికి రెడీ అవుతుంది. అందులో jio మార్ట్ లో పెట్టవచ్చు, అదేవిధంగా ఈ jio ఫోన్ రిలేటెడ్ ఏదైనా కమ్యూనికేషన్ అది పెట్టవచ్చు, ఫేస్బుక్ వాళ్ళు పెట్టున్నారు, మరికొంతమంది పెడతానికి రెడీగా ఉన్నారు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ముఖేష్ అంబానీకి సంబంధించిన రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ షేర్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటిముప్పుడుగా కొనేస్తూ ఉన్నారనమాట. ఈ వేలోనే మనోడు ప్రపంచంలో నెంబర్ 1 ధనికుడైనటువంటి బెజోస్ ఎవరైతే ఉన్నారో, జెఫ్ బెజోస్, అమెజాన్ వ్యవస్థాపకుడు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా చెందిన వ్యక్తి, $183.9 బిలియన్ సంపదతో అగ్ర భాగాన ఉంటే, ఆ తర్వాత బెర్నార్డ్ ఆర్నాట్ వీళ్ళసరికి ఏంటంటే ఫ్రాన్స్ ఉన్నటువంటి లగ్జరీ గూడ్స్, ఇది LVMH అంటూ ఉంటారు దీన్ని. ఈ LVMH group related మొత్తం లగ్జరీ గూడ్స్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంటూ ఉంటే వీరి సంపద వచ్చేటప్పటికి 111.6, బెర్నార్డ్ ఆర్నాట్ అండ్ ఫ్యామిలీ వీళ్ళది సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. ఆ తర్వాత థర్డ్ ప్లేస్ లో బిల్ గేట్స్ $110.6 బిలియన్ USA. తర్వాత మార్క్ జుకర్బర్గ్ ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాడు $88 బిలియన్, ఇతను ఫేస్బుక్ వ్యవస్థాపకుడు, మనకు తెలిసిందే, USA. తర్వాత లారీ ఎలిసన్ 73.6, 73.2 బిలియన్ తో ఉన్నాడు, ఇతను అమెరికాని ఆరకిల్ కార్పొరేషన్ దానికి సంబంధించి ఇతను హెడ్. ఆ తర్వాతే మన స్టీవ్ బాల్మర్ ఉన్నారు 72.4, ఈయన కూడా మైక్రోసాఫ్ట్ యుఎస్ అంటూ ఉన్నారు. అయితే ఈ స్టీవ్ బాల్మర్ ను కూడా దాటేసి ఇప్పుడు ముఖేష్ అంబానీ ముందుకు వచ్చాడు, 72.4 అంటున్నారు. దీనికి కొంచెం అటు ఇటుగా ఉంటుంది కాబట్టి మనవాడు ముందుకు వచ్చేసాడు అనమాట. సో ఇప్పటి వరకు వారెన్ బఫెట్ మొన్నటి వరకు ఉన్నాడు. ఇప్పుడు వారెన్ బఫెట్ కూడా ఆల్రెడీ ముఖేష్ అంబానీ క్రాస్ చేశాడు. ఇప్పుడు ముఖేష్ అంబానీ కూడా 6th ప్లేస్లో, గతంలో నుండి 6th ప్లేస్లో ఎవరైతే ఉన్నారో అతను వెనక నెట్టేసి అతను 7th place నెట్టాడు. ముఖేష్ అంబానీ 6th ప్లేస్కి వెళ్ళాడు. సో కన్క్లూజన్ ఏంటి ఈ రోజు అన్నప్పుడు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నప్పుడు అత్యంత ధనికుడు ఎవరు, అత్యంత ధనికుడు ఎవరు అన్నప్పుడు ఎప్పటి నుంచో వినిపిస్తున్నటువంటి పేరు అయితే బిల్ గేట్స్ వినిపించింది, లేదంటే వారెన్ బఫెట్ వినిపించింది, జెఫ్ బెజోస్ వినిపిస్తుంది, లేదంటే బెర్నార్డ్ ఆర్నాల్ట్ అండ్ ఫ్యామిలీ వినిపిస్తుంది. లైక్ ఈ వేలో ఏమంటే మొత్తం కూడా అయితే యూరోప్ లేదంటే అమెరికా వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. త్వరలో ముఖేష్ అంబానీ పేరు, భారతీయుడి పేరు ప్రపంచ ధనవంతుల్లో ఒకటిగా వినిపించబోతుంది. అంటే ఒకటే కాదు, ఆల్రెడీ ఒకటిగా ఉంది, బట్ నెంబర్ 1 పొజిషన్ అనమాట. ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత ధనవంతులు ఎవరైతే ఉన్నారో అందులో first place is going to be Mukesh Ambani అని చెప్పేసి అంత అంటున్నారు. సో కన్క్లూజన్ ఒకే ఒకటి చేస్తున్నా, ముఖేష్ అంబానీకి ఫస్ట్ ప్లేస్ వచ్చినంత మాత్రాన భారత్ కొత్తగా ఒరిగేది ఏమీ లేదు. కాకపోతే విదేశీయులంతా కూడా ముఖేష్ అంబానీ కంపెనీలు పెట్టుబడులు కనుక పెడుతూ ఉన్నట్టయితే తద్వారా భారతీయులకి ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అనేది ఇక్కడ ఉంటుంది. తర్వాత కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళకి వచ్చే 2% ప్రాఫిట్స్ ఏవైతే వాళ్ళకి వచ్చే ప్రాఫిట్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాఫిట్స్ 2% వచ్చేటప్పుడు ఇక్కడ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఈవేళ మంచి మంచి యాక్టివిటీస్ చేయడానికి యూజ్ అవుతుంది. ఈవేళ చూసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా దేశానికి ఉపయోగపడే విధంగా అయితే ఉంటాడని నాకైతే అనిపిస్తుంది. బట్ యాజ్ ఆఫ్ now అయితే అజీం ప్రేమ్జీ కావచ్చు, టాటా ఇండస్ట్రీస్ కావచ్చు, వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు అంత గొప్ప గొప్ప యాక్టివిటీస్ ముఖేష్ అంబానీ అయితే ముందు లేడు. కానీ ఇన్ ఫ్యూచర్లో ముందటని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా కీర్తి గడించినప్పుడు ఇంకేం కావాలి అతనికి? సమాజానికి సేవ చేయడం ఏమైనా కావాలి, ఆ సేవ చేస్తాడని ఆశిస్తూ ఉన్నా. యాజ్ ఆఫ్ now అయితే మన ముఖేష్ అంబానీ 6th ప్లేస్కి వచ్చేసాడు. జస్ట్ ఈరోజు మార్నింగే తెలిసింది అది కూడా. ఎందుకంటే రీసెంట్గా గూగుల్ కూడా పెట్టుబడులు పెడుతుంది ఈ రిలయన్స్ ఇండస్ట్రీ సంబంధించిన జియోలో కావచ్చు, మిగతా వాటిలో. ఇంకా మరి కొంతమంది రెడీగా ఉన్నారట. మరి ఎంతమంది ఇప్పుడుగా పెట్టుబడులు ఎందుకు పెడుతున్నారంటే ఎవరికి తెలియదు. కానీ మొత్తానికి ఎలా అయితే ముఖేష్ అంబానీ త్వరలో ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ డబ్బున్నటువంటి ధనికుడిగా మారబోతున్నాడని నాకైతే అనిపిస్తూ ఉంది.